Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాలమున ప్రభా, ఇదిగో నీవిచ్చిన వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీరే మా ముందుండి నడిపించమని అడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నపుల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం మొదటి అధ్యాయం 8 నుండి 19 వచనములు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములై ఉండును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. మాతో కూడా రమ్ము, మనం ప్రాణం తీయుటకై పొంచి ఉందుము, నిర్దోషైన ఒకరిని పట్టుకొనుటకు దాగి ఉందుము. పాతాళ మనుషులు మింగివేయినట్లు వారిని జీవంతోనే మింగివేయుదము. సమాధులోనికి దిగువారు మింగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మన వారిని మింగివేయుదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లును దోపుడు సొమ్ముతో నింపుకుందము. నువ్వు మాతో పాలివాడై ఉండుము, మనందరికీ నీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నువ్వు వారి మార్గమున పోకుము, వారి త్రోవలందు నడవకుండా నీ పాదం వెనకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరిగెలెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము, వారు స్వనాశనమునకే పొంచి ఉందురు, తమను తామే పట్టుకొనుటకై దాగి ఉందురు. ఆశా పాతకులందరి గతి అట్టిదే, దానిని స్వీకరించు వారి ప్రాణం అది తీయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి అధ్యాయం 8 నుండి 19 వచనములు మూర్ఖత్వానికి మరియు పాపపు ప్రవర్తన యొక్క ఆకర్షణకు వ్యతిరేకంగా ఒక హెచ్చరిక. సొలొమోను తన పిల్లలను వారి తల్లిదండ్రుల బోధను గౌరవించమని విజ్ఞప్తి చేయడం ద్వారా ఈ హెచ్చరికను ప్రారంభిస్తాడు. చాలా మంది తల్లిదండ్రులకు తెలిసినట్టుగా ఒకరు దానిలో నిమగ్నమైనప్పుడు ఏమి జరుగుతుందో చెప్పే ముందు ప్రతికూల ప్రవర్తనను వివరించటం సహాయపడుతుంది. నిర్గమకాండం 20వ అధ్యాయం 12వ వచనం మన తల్లిని మరియు మన తండ్రిని గౌరవించమని ఆజ్ఞాపిస్తుంది. ఇది సాధారణ విధేయతకు మించి గౌరవం మరియు శ్రద్ధ అనే ఆలోచనలను కలిగి ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి నుండి 4 వచనములలో కొత్త నిబంధనలో పౌలు ఈ ఆజ్ఞ వాగ్దానంతో వచ్చే మొదటి ఆజ్ఞని మనకు ఎత్తిచూపాడు. పౌలు తండ్రులను ప్రభు యొక్క శిక్షలో మరియు బోధనలో తమ పిల్లలను పెంచమని కూడా ఆజ్ఞాపించాడు. ఇక్కడ సామెతల మొదటి అధ్యాయంలో సొలొమోను మీ తల్లిదండ్రుల్లో జ్ఞానవంతమైన సూచనను అనుసరించమని అదే విషయాన్ని బోధిస్తున్నట్లు చూస్తాం. 9వ వచనంలో వారి బోధను ఆభరణాలతో పోల్చాడు సొలొమోను.
ఆభరణాలతో తమను తాము అలంకరించుకునే ఈ ఆచారం వేల సంవత్సరాలుగా ఉంది. ఆభరణాలు ఒక హోదా, చిహ్నం మరియు అందానికి ఒక వస్తువుగా పనిచేస్తాయి. వాటిని తరువాతి తరం వారికి ఒక సంపదగా ఇచ్చేవారు. అలాగే తల్లిదండ్రులు చెప్పే జ్ఞానయుక్తమైన సూచనలు ఒక సంపదగా తరువాత తరానికి అందజేయాలని సొలొమోను ఆలోచన. 10 నుండి 16 వచనం గమనిస్తే మంచి తల్లిదండ్రులు పిల్లలు కూడా దుర్మార్గుల స్నేహంలో పడిపోయే అవకాశం ఉంది. ఇలా జరిగినప్పుడు దౌర్జన్యం, దోపిడీ, నేరాలకు నడిపించే జారుడు నేల మీది వారున్నారన్నమాట. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం సెలవిస్తున్నది. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువకులు, తామెవరితో స్నేహం చేస్తున్నామో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే స్నేహాలు మన ప్రవర్తనపై ఎంతో ప్రభావాన్ని చూపి అటు మితిలేని మేలుకైనా అంతులేని కీడుకైనా దారితీస్తాయి. 11 నుండి 14 వచనం గమనిస్తే పాపులు ఎలాంటి దుష్ట ఆలోచనలు కలిగి ఉంటారో ఒక ఉదాహరణ చెబుతున్నాడు. పాపపు సొమ్మును ఆశ చూపించి ఒక నీతిమంతుని పడగొట్టాలని చూస్తారు వివరించాడు. అలాంటి వారికి దూరంగా ఉండాలని 15వ వచనం సెలవిస్తుంది. అలా లేకపోతే ఆ పాపములో పాలిభాగస్తులైపోతారు. వారు పాపపు సొమ్ము కోసం ఎంతటి దారుణానికి అయినా ఒడిగడతారు. ఆఖరికి ఆ పాపపు సొమ్ము కోసం హత్యలు చేయడానికి కూడా వెనుకాడరు అని 16వ వచనం సెలవిస్తుంది. జ్ఞానం కలిగిన వాడు వారితో స్నేహం చేయడు, పాపమునకు దూరంగా ఉంటాడు. 17వ వచనంలో పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము, బోయవాడు పక్షులను వల పన్ని పట్టుకుంటాడు. అయితే వల పన్నుతూ ఉండగా పక్షులు చూశాయంటే ఎగిరిపోతాయి. వేటగాడు పట్టుకుందామని చూస్తున్న పక్షిలాంటి వాడు విశ్వాసి. అతని కాళ్లకు బంధాలు వెయ్యాలని సైతాను వల పన్నుతూ ఉంటాడు. మనం దుర్మార్గుల మాయలు, కుతంత్రాల విషయమై జ్ఞానం కలిగి ప్రార్థనలో మెలకుగా ఉంటే తప్పించుకోగలం. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనను ఆశ్రయంగా చేసుకుంటే సాతాను వేసే వల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు అని కీర్తన 91వ అధ్యాయం 3వ వచనం సెలవిస్తున్నది. ఇతరులను మోసగిద్దామని చూచే దుర్మార్గుడు తాను తవ్విన గోతిలో తానే పడతాడు. తన వలలో తానే పడ్డవాడికి పక్షులపాటి తెలివి కూడా లేదని అందరికీ అర్థమవుతుంది. 19వ వచనంలో అక్రమ లాభం సంపాదించే వాళ్లకు పట్టే గతి అదే. అలాంటి లాభం దొరికిన వాడి ప్రాణం అదే తీస్తుంది. అందుకే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 నుండి 10 వచనములలో ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి అని రాయబడినది. కాబట్టి తల్లిదండ్రుల మాట వినక దుష్ట సాంగత్యం చేసి వారి మార్గంలో నడిస్తే అది నాశనానికి దారితీస్తుంది. కాబట్టి జ్ఞానము కలిగి దేవుని ఆజ్ఞ చొప్పున నడుచుకుందాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి నైనా ఈ సామెతల గ్రంథంలో అయా జ్ఞానయుక్తమైన మాటలు మాకు తండ్రి అందించి మా జీవితాలను సరిచేయటానికి నువ్వు చూపిస్తున్న కృపకై ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? లోకములో దొరికే జ్ఞానం వెర్రితనమే. నీ పరిశుద్ధ గ్రంథంలో దొరికే జ్ఞానం అమూల్యమైనది తండ్రి, నైనా వెలపెట్టి కొనలేనటువంటిది తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి నైనా ఈ దినం మీరు మాతో మాట్లాడుతూ తండ్రి, తల్లి తండ్రి యొక్క ఉపదేశమును తండ్రినైనా ఇదిగో త్రోసివేయవద్దని మీరు మాట్లాడారు తండ్రి. అవి మా ఆభరణాలుగా మాకు ఉండాలి అని, మా తర్వాత తరానికి అది అందించాలని కూడా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి, తల్లిదండ్రుల మాట వినక ఇదిగో తండ్రి దుష్ట సాంగత్యము చేస్తే తండ్రినైనా ఎలాంటి భయంకరమైన పరిస్థితి ఎదురవుతుందో మీరు మాకు చెప్పారు తండ్రి. నైనా మేము జ్ఞానము కలిగి మెలకువగా ఉండి అయా తండ్రి ఆ దుష్ట సాంగత్యంలో పడిపోకుండా మేము జాగ్రత్తగా ఉండాలని మీరు మాట్లాడారు. ఒకవేళ మాలో ధనాపేక్ష ఉంటే అది మమ్మల్ని నాశనం చేస్తుందని మాకు హెచ్చరిక చేసినందు బట్టి కూడా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా అది మమ్మల్ని సరాసరి పాతాళానికే తీసుకెళ్తుందని మీరు చెప్పారు. కాబట్టి పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థమని చెప్పి జ్ఞానము కలిగి మెలకువ కలిగి ఉంటే సాతాను ఎన్ని కుతంత్రాలు చేసినా అవి మన మీద పని చెయ్యవు. ఎందుకంటే జ్ఞానం కలిగి దాని నుంచి తప్పించుకోగలుగుతామని మీరు మాట్లాడారు. అవును ప్రభా, నీ ఆశ్రయం చేసుకున్న వాడికి అయా తండ్రినైనా వేటగాని ఉరిలో నుండి తప్పించేవాడుగా నువ్వు ఉంటావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. ఇంత గొప్ప వాక్యాలు మాకు అనుగ్రహించి ఈ దినం మమ్మల్ని బలపరుచున్నందు బట్టి స్తోత్రాలు. మేము అజ్ఞానములో పడి దుష్ట సాంగత్యము చేయకుండా అయా నీ వాక్యానుసారంగా జీవించుటకు, అయా మా తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా వింటూ నీ వాక్యానుసారంగా నడుచుకుంటూ నీ హృదయానుసారంగా జీవించటానికి నీ ఆత్మ సహాయమును అయా నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే ప్రభా మేము దారి తప్పిపోతున్నామో అక్కడ ప్రభా మమ్మల్ని సరిచేయమని అడుగుచున్నాం తండ్రి. మా జీవితం బాగు చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు ఆయాసకరమైనది ఏదైనా సరే మాలో ఉంటే అది పూర్తిగా తొలగించి మాకు నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభు, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉంటున్నాయో, ఏ కష్టాలు ఉంటున్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి. హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు తండ్రి, మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. అయా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి.
గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నైనా తండ్రి, ఇదిగో ప్రభా తండ్రినైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. తండ్రినైనా ఇదిగో అనేక వ్యసనాల కారణంగా తాగుడు నుంచి విడుదల పొందలేకున్నారు, సమస్యల నుంచి విడుదల పొందలేకున్నారు. అయ్యా, కృప చూపించండి నైనా, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా, మత్తు పదార్థాల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రం. బార్డర్న సైనికులను, రైతులను జ్ఞాపకం చేసుకోండి. దిక్కులేని వారిని, విధవరాండ్రిని, తండ్రినైనా ఇదిగో అనాథలను, వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటుండగా వారందరి ఎడల కనికరం చూపమని అడుగుచుంటున్నాం. దేవా, సహాయం చేయండి ప్రభా. తండ్రినైనా కృప చూపించమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా నైనా ఇంకా బిడ్డలు ప్రభా ఎవరు ఏ సమస్యలు ఉంటున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. మా దేవా, మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇంకా బిడ్డలు ప్రభా ఎవరు ఏ సమస్యలతో ఉన్నారో విడిపించండి నైనా. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అతను నానావిధ రోగం చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. అలాగే ప్రభా తండ్రి, ప్రతి దినం నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుచుండగా మీ వాక్యానికి లోబడే స్వభావాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచూ ఉంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.